సక్కనోడమ్మ చందమామ రాక రాక ఎందుకొచ్చే అయ్యో రామా, కల్లోకి వచ్చినట్టు మేనబావ కళ్ళ ముందుకొచ్చినాడు ఎదుర్కోవా. రామ్ సక్కనోడమ్మ చందమామ రాక రాక ఎందుకొచ్చే అయ్యో రామా, కల్లోకి వచ్చినట్టు మేనబావ కళ్ళ ముందుకొచ్చినాడు ఎదుర్కోవా. అత్త కొడుకాని నిన్ను అల్లుకోనా, అత్తి పత్తిలాగా నేను ముడుచుకోనా, అత్తారు పన్నీరు అత్తుకోవే, ఆ మీద చిటిక నీళ్ళు అందుకోవే. రామ్ సక్కనోడమ్మ చందమామ రాక రాక ఎందుకొచ్చే అయ్యో రామా. కొప్పులో పువ్వుల రేకురాలకుంటనే చెంపలో ముద్దులు నింపుతానులే, చేతుల గాజులా సర్ది చేయకుండానే ముద్దుకో కౌగిలి ముట్ట సెప్తలే. హే నిన్ను నన్ను చూస్తూ ఉంటే నోరూరుతుందే ఊరోళ్లకు, జడతోని మంచిగా దిష్టి తీసి పెట్టుకుంటే నీకు నేను బయట చాటు, యాదగిరి గుట్ట మీద ఒట్టు పెట్టు. రామ్ సక్కనోడమ్మ చందమామ రాక రాక ఎందుకొచ్చి అయ్యో రామా, కల్లోకి వచ్చినట్టు మేర బావా కళ్ళ ముందుకొచ్చినాడు ఎదుర్కోవా. మామిడి చెట్టులా ఉంటావమ్మ ఎప్పుడు అందనే అందవు పొందడానికి, పక్కనే సక్కనే నిచ్చెనుంది చూసుకో పండిన కొమ్మను వంచటానికి. సింగమోలే నేను వస్తే సిగ్గు పల్లకీలో సోటిస్తావా, పట్టు తేనెలు ఇచ్చుకోనా, గుత్తి మీద జున్ను పాలు గాయకుండా, సల్లకొచ్చి ముంత నువ్వు దాయకుండా. రామ్ సక్కనోడమ్మ చందమామ రాక రాక ఎందుకొచ్చి అయ్యో రామా, కల్లోకి వచ్చినట్టు మేనబావా కళ్ళ ముందుకొచ్చినాడు ఎదుర్కోవా. అత్త కొడుకాని నిన్ను అల్లుకోనా, అట్టి పత్తిలాగా నేను ముడుచుకోనా, అత్తారు పన్నీరు అత్తుకోవే, ఆ మీద చిటిక నేలు అందుకోవే. రామ్ సక్కనోడమ్మ చందమావ రాక రాక ఎందుకొచ్చి అయ్యో రామా, కల్లోకి వచ్చినట్టు మేనబావా కళ్ళ ముందుకొచ్చినాడు ఎదుర్కోవా.